నమస్కారం. ఏంటి ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం స్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఈ దీపావళికి పొదలు పొదలుగా తినే కొద్దీ తినాలనిపించే జ్యూసీ జ్యూసీగా ఉండే హైదరాబాదీ పేనీలు చూపించబోతున్నాం గైస్. ఒకే పిండితో మనము 2 రకాల స్వీట్లను చూపించబోతున్నాను.
ఇవి నెలకు పైనే నిల్వ కూడా ఉంటాయి.
వంటరాని వాళ్ళు సైతము ఎవరైనా ఈజీగా వీటిని చేసుకోగలిగే విధంగా చూపించబోతున్నాను. ఈ దీపావళి స్పెషల్గా ఇవి చూపిస్తున్నాను గైస్. ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి గైస్. ఇవి ఎంత బాగుంటాయంటే
క్రంచీ క్రంచీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి.
చూడండి గైస్, ఇంత బాగా ఇట్లా పొరలు పొరలుగా జ్యూసీ జ్యూసీగా ఉండేట్టుగా చూపించబోతున్నాను. పాకంతో ఒక రకం, పాకం లేకుండా ఇంకో రకము, ఈ 2 రకాలుగా నేను చూపించబోతున్నాను గైస్. దీనికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి మనము 500 గ్రాములు అంటే హాఫ్ కేజీ మైదా పిండి వేసుకుంటున్నాను గైస్. ఈ మైదా పిండి హాఫ్ కేజీ అంటే ఎంత వస్తుందో కూడా చూపిస్తాను మీకు, కొలిచి చూపిస్తాను. ఈ మైదా పిండి హాఫ్ కేజీ అంటే నాకు 4 కప్పులకు కొంచెం తక్కువ, 4 కప్పులకు కొంచెం హెల్తీగా వచ్చినది, అంటే దగ్గర దగ్గర 4 కప్పులు ఉంటుంది. ఈ 4 కప్పులకు 1 కప్పు సూజీ రవ్వ, అదే ఉప్మా రవ్వ అంటామే, ఆ సూజీ రవ్వ మిక్సీకి వేసుకొని ఇట్లా సన్నగా చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం చిటికెడు అంటే చిటికెడు ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ స్వీట్ రుచిగా అలాగే బాగా రావడానికి నేను నెయ్యి వేస్తున్నాను. కదబెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నాను. అంటే ఇది దగ్గర దగ్గర ఒక పావు కప్పు ఉంటుంది. ఇది హోమ్ మేడ్దే నెయ్యి కూడా. ఇలా అంతా బాగా కలుపుకోవాలి. మనము పావు కప్పు అరకప్పు అనేది లేకుండా చూపిస్తున్నాను చూడండి గైస్. అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని ముద్ద చేస్తే ముద్ద కావాలి, అలా విరిస్తే విరిగిపోవాలి. ఇట్లా మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చూడండి గైస్. అంతా కలిపి ముద్ద చేస్తే మనకి ముద్ద కావాలి. ఓకే, అలా అంటే విరిగిపోవాలి మొత్తం. ఇలా వచ్చేంత వరకు కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సాఫ్ట్గా ఉండేట్లుగా పిండిని కలుపుకోవాలి.
ఇలా పిండి అంతా కలుపుకోవాలి. ఇది మరీ గట్టిగా లేదు, అలాగని మరీ మెత్తగా లేదు, మీడియం సాఫ్ట్గా ఉంది. ఇట్లా అంత బాగా పిండిని కలుపుకొని దీన్ని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అంతలోపల మిగతా ప్రాసెస్ చూసుకుందాము. దీనిపైన తడిగుడ్డ కానీ లేదంటే ఇంకొక గిన్నె కానీ ప్లేట్ కానీ మూసుకోండి, లేదంటే పిండి ఎండిపోతుంది. ఇప్పుడు మనము పాకం పట్టుకోవాలి. పాకం పెనీలకు దీనికి నేను 3.5 కప్పుల షుగర్ తీసుకుంటున్నాను. మామూలుగా 5 కప్పులు కదా, 4 కప్పులు పిండి 1 కప్పు రవ్వ తీసుకున్నాము. ఇక్కడ మనము పాకంతో అలాగే పాకం లేకుండా ఉత్త పాకానికి కాబట్టి మనము 3.5 కప్పుల చక్కెర తీసుకొని 1.5 కప్పుల నీళ్ళు పోసుకొని ఇదంతా చక్కెర అంతా బాగా కరిగి బాగా ఉడకాలి. అలాగే ఒక తీగ పాకం రావాలి మనకు. ఒకటే ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని ఉడకబెట్టేసుకోవాలి. చూడండి గైస్, ఇట్లా బాగా ఉడికేటప్పుడు ఈ చుట్టూ ఉందే ఇది నుదగ నుదగగా వచ్చినదంతా మనము తీసేసుకోవాలి. అది ఉన్నా ఏం కాదు, మనకు కొంచెం క్లారిటీగా ఉంటుంది పాకం అనేది, అంతే, క్లియర్గా ఉండడానికి అంతే. ఇప్పుడు పాకం వచ్చిందేమో చూసుకుందాము. ఒక కప్పులోకి నీళ్లు పోసుకొని దాంట్లోకి ఈ పాకాన్ని వేసుకోవాలి. అలా కాకుండా మీకు ఇంకా ఈజీగా చూపిస్తాను చూడండి గైస్. ఈ కప్పులోకి మనము ఈ పాకం వేసేటప్పుడు సాగుతా పడుతుంది. అప్పుడు మనకు చూడండి గైస్, వేసేటప్పుడు ఇట్లా సాగుతుంది. ఇట్లా సాగుతూ ఉంటే మనకు పాకం వచ్చినట్లే. ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అలాగే దీంట్లోకి పాకం వేసిన తర్వాత దీన్ని అంత దగ్గరకంటే అంత దగ్గరకు వస్తుంది చూడండి గైస్. మరి ఉంట పాకం మాత్రం చేసుకోవద్దు, మనకి కసకస అంటాయి పేనీలు అనేటివి, జ్యూసీగా ఉండవు, చక్కెర చక్కెరగా వస్తాయి. కాబట్టి ఒక తీగ పాకం వస్తే చాలు మనకి. ఆ స్పూన్తో మనం ఇట్లా వేసేటప్పుడు సాగుతుంది. అట్లా సాగితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పిండిని చూద్దాము. ఈ పిండిలో మనము ముందుగా సగం పిండి తీసుకొని బాగా నీట్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి. మనము బాగా కలుపుకుంటే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మనము పార్ట్లుగా డివైడ్ చేసుకుందాం. మా సైడ్ అయితే వీటిని పెనీలు అంటాము. మీ సైడ్ ఏమన్నా వేరే పేరుతో పిలిస్తే కామెంట్లో తెలపండి గైస్. మామూలు కొంతమంది హైదరాబాద్ పెనీలు అని కూడా అంటారు వీటిని. ఇలా మనము ఒక 4 లేదా 5 పార్ట్లుగా చేసుకోవచ్చు. నేను ఈజీగా ఉండేందుకని పిజ్జా కట్టడితో చేసుకుంటున్నాను. మీకు కావాలంటే చేత్తో అయినా తుంచుకోవచ్చు వీటిని, అలా లేకపోతే చాకుతోనైనా కట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని మనము చపాతీలాగా ఎంత వీలైతే అంత పెద్దగా మీరు అంత పతలాగా ఈ పిండిని అంతా ఒత్తుకోవాలి. చపాతీలాగా రుద్దుకోవాలి పొడిపిండి చల్లుకొని. ఇలా చపాతీలాగా రుద్దుకోవాలి. ఎంత వీలైతే అంత పతలాగా మీరు దీన్ని చేసుకోండి. వీలైనంత పతలాగా చేసుకోండి. చూడండి గైస్, ఇట్లా నాకైతే నేను ఈ మందంతో చేసుకున్నాను. ఇలానే మిగతా వంటలు కూడా చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన మనము నెయ్యి నేను అప్లై చేసుకుంటున్నాను. ఈ పేనీలు అనేటివి డాల్డా లేదా నెయ్యితో అయితే చాలా బాగా వస్తాయి, నూనె కంటే కూడా. కరగబెట్టుకున్న నెయ్యి దీనికి అంతా ఈ చపాతీ రేకుకంతా మొత్తము అప్లై చేసుకోవాలి. చుట్టూ మధ్యలో అంతా అప్లై చేసుకోవాలి. నేను కరగబెట్టిందంటే మళ్ళీ వేడిది వేసుకోలేదు, చల్లగైనది వేసుకుంటున్నాను. ఇలా ఇదంతా అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మనము మైదాపిండి పొడిపిండి ఉంటుంది కదా, ఆ పొడిపిండి కూడా వేసుకొని మొత్తము అంతకు ఇలానే అప్లై చేసుకోవాలి మైదాపిండిని కూడా. ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చేసుకోండి గైస్. ఇట్లా అంతా మైదాపిండి కూడా అప్లై చేసుకున్న తర్వాత ఇంకొక రేకు ఉంటుంది కదా, చపాతీ రేకు, అది కూడా వేసుకోవాలి దీనిపైన. మీరు ఎన్ని రేకులైనా వేసుకోవచ్చు, 3 వేసుకోవచ్చు, 4 వేసుకోవచ్చు, 5 వేసుకోవచ్చు, మీ ఇష్టము. మరి చాలా ఎక్కువ వేస్తే అయినా పెద్దగా వస్తాయి పేనీలు అనేటివి. అలా లేకుండా ఒక 4 వరకు వేసుకోవచ్చు. ఇలా 4 వేసుకున్నాక అన్నిటినీ దగ్గర చేసుకుంటే ఇట్లా రోల్ చేసుకోవాలి. అంత దగ్గరగా టైట్గా రోల్ చేసుకోవాలి. ఇలా అంతా రోల్ చేసుకున్న తర్వాత ఇలా చాకు కానీ పిజ్జా కట్టర్ కానీ ఏదైనా తీసుకొని మనకు ఎంతమైన కావాలనో ఆ సైజులోకి మనం కట్ చేసుకోవాలి. నేను 2 ఇంచుల మందమైన కట్ చేసుకుంటున్నాను. చూడండి గైస్, మా లోపల బాగా పొదలన్నీ బాగా కనిపిస్తున్నాయి. ఈ రోలుని మొత్తము మనము ఇలానే కట్ చేసుకోవాలి 2 ఇంచుల మందంతో. మనకి పెద్దగా కావాలంటే స్వీటు ఇంకా గ్యాప్ ఇచ్చి కట్ చేసుకోండి పెద్దగానే, అది మీ ఇష్టము. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వీటిని మనము ఇలా లట్టినగా తీసుకొని రుద్దుకోవాలి. మరి వీటిని పతలాగా రుద్దకూడదు, కొంచెం మందంగానే వీటిని ఇలా చేసుకోవాలి. చూడండి గైస్, మనకి పొదలు కూడా కనిపిస్తున్నాయి.
మరి దీనిపైన ఇవి ఇట్లా చేసుకున్న తర్వాత మాత్రం దానిపైన బలం పెట్టి మాత్రము వీటిని రుద్దుకోకూడదు. పై పైన మనము సునాయాసంగా వీటిని రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న వాటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఒక తడిగుడ్డ వేసేసుకుంటే మనకు అవి తడి ఆరిపోవు. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ కూడా వేసేసుకొని వచ్చుకున్నాను. ఈ ఆయిల్ మీడియం హీటు అయి ఉండాలి, హెవీ హీట్గా ఉండకూడదు, అలాగని హీట్ కాకుండా ఉండకూడదు. ఆయిల్ ఎక్కువ కాగితే మనకు పైన కాలుతాయి, లోపల కాలవు. అలానే ఇట్లా పొదలు పొదలుగా కూడా రావు. అలాగే ఆయిల్ గిన సరిగ్గా కాకపోతే మొత్తం ఆయిల్ అంతా పీల్చుకుంటాయి పేనీలు. మనము ఫస్ట్ వేయాలి. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం ఇది కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. టర్న్ చేసుకున్న తర్వాత దీన్ని ఆయిల్లోకి డిప్ చేయాలి. నాకు వీడియో క్లిప్లో చూపించిన విధంగా జాలిగరిటతో మనము లోపలికి డిప్ చేస్తే మనకి పొదలన్నీ విచ్చుకుంటాయి. ఇలా మనం చేసుకున్న పేనీలన్నిటిని ఇలానే మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటూ లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకొని మనం ముందుగా పాకం పట్టుకొని పెట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి వేసుకోవాలి. ఈ పేనీలు నెల నెలన్నరైనా కూడా నిల్వ కూడా ఉంటాయి గైస్. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత అలా పాకంలో వేసుకుంటే మనం పాకం పేనీలు రెడీ గైస్. చూడండి గైస్, మనకి ఎంత బాగా పొదలు పొదలుగా వచ్చాయో. ఇలా పాకంలోకి వేసుకొని ఈ పాకంలో వేసుకున్న తర్వాత కూడా మనము వీటిని రెండు వైపులా తిప్పుకోవాలి. బాగా పాకం పట్టుకునేంత వరకు ఆ పాకంలో అట్లనే ఉన్నివ్వాలి. ఇలా మొత్తం పేనీలో పిండిని మొత్తము ఇలానే చేసేసుకోవాలి. అలాగే మీకు చెప్పాను కదా ఇంకొక రకము పాకం లేకుండా, దానికి నేను ఇట్లా వీటిని కొంచెం పెద్దగానే ఒత్తుకున్నాను. ఈ పాకం లేని పేనీలు మాత్రము భలే క్రంచీగా చాలా బాగుంటాయి. ఇట్లా క్రంచీగా ఉండేటివి అయితే పిల్లలు బాగా తింటారు. అందుకని నేను చేసినప్పుడు ఇట్లా రెండు రకాలు కూడా చేస్తాను, పాకంతో పాకం లేకుండా. ఇలా వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత, డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇవి మాత్రం తీస్తూనే వెనకమ్మడే దీనిపైన మనము షుగర్ పౌడర్ చల్లుకోవాలి. వేడి మీద అయితేనే మనకి కొంచెం అవి పట్టుకుంటాయి షుగర్ పౌడర్ని. చల్లగా అయిన తర్వాత అయితే అస్సలు పట్టుకోవు. కాబట్టి వేడి మీదగానే మనము ఈ చక్కెర పొడిని రెండు వైపులా చల్లుకోవాలి. ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా రెండు వైపులా చల్లుకొని ఇలా చేత్తో అదుముకోవాలి. అంతే గేస్, మన రెండు రకాల పేనీలు రెడీ గేస్. చూడండి గేస్, ఎంత బాగా పొదలు పొదలుగా ఎలా ఉన్నాయో తిని చూపిస్తాను చూడండి గేస్, ఎంత క్రంచీగా ఉన్నాయో.
ఇవి పాకంలోటివి గైస్, పాకం లేనివి ఇప్పుడు చూద్దాము. చూడండి గైస్, లోపల కూడా అన్ని పొదలన్నీ బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి చూడ్డానికి కళ్ళకు ఎంత అందంగా ఉంటాయో తినడానికి కూడా అంత టేస్ట్గా ఉంటాయి ఈ స్వీట్ అనేది. ఇవి షుగర్ పౌడరు చల్లినవి. ఇవి ఇట్లా పండగలకే కాకుండా ఏదైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ, ఏదైనా స్వీట్ తినాలని అనిపించినప్పుడు కానీ ఇలా చేసుకునే చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని తుంచి చూపిస్తాను చూడండి గైస్. వీటిని ఇలా తుంచినప్పుడు ఎంత బాగా సౌండ్ కూడా వస్తుందో, ఎంత బాగా క్రంచీగా ఉన్నాయో చూడండి గైస్. ఇవి కూడా లోపల ఎంత బాగున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. వీటిని ఇట్లా మనము మామూలుగా కాకుండా సీమంతాలల్లో కానీ, పెళ్ళిళ్ళల్లో కానీ, ఎంగేజ్మెంట్లలో కానీ ఇట్లా చేసి పెడితే చాలా బాగుంటాయి, చాలా బాగా అట్రాక్షన్గా కూడా ఉంటాయి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నల్ల పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.